అదే ఒక మన ఫస్ట్ ఆబ్జెక్టివ్. సో ఖచ్చితంగా మనం ఫ్యామిలీతో సహా ఉంటాము. రాజేష్ గారితో సహా రెగ్యులర్గా మన టచ్లో ఉన్నాము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో టచ్లో ఉన్నాము. పరంగా, పొలిటికల్ పరంగా ఖచ్చితంగా వాళ్ళకి ఏమేం ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది అది. సో ఖచ్చితంగా
ఫ్యామిలీ బాగుంటుంది, ఎందుకంటే ఒక సుప్రీం
ఫ్యామిలీ ద్వారా సాక్రిఫైస్ చేయడం జరిగింది.
మనమందరం బేసిక్లీ ఆలోచన చేస్తుంటాం, రాష్ట్రం కోసం ఏమైనా చేయాలి, మన దేశం కోసం ఏమైనా చేయాలి.
జరిగినటువంటి ఉగ్ర మూకలతో జరిగినటువంటి భీకరమైన యుద్ధంలో అమరుడైనటువంటి జవాన్ కార్తీక్ వీర మరణం పొంది ఏడాది పూర్తయిన సందర్భంగా బంగారుపాళ్యం మండల కేంద్రంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి బంగారుపాళ్యం మండలం రాగిమానిపంట గ్రామానికి చెందినటువంటి ఆ స్ఫూర్తి ప్రదాత యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా యువతలో దేశభక్తిని పెంపొందించడం, ఆయన చూసిన సమయంలో విద్యార్థుల్లో కూడా యువకుల్లో కూడా ఒక చైతన్యం రావాలి, ఆయనలాగా దేశం కోసం నేనేం చేయాలన్నటువంటి ఆలోచన రావాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మాజీ సైనికోద్యోగులందరూ కలిసి ఈ విగ్రహ ఏర్పాటును చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. కార్తీక్ యాదవ్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, 5 ఎకరాల భూమిని కూడా కేటాయిస్తామని చెప్పడం జరిగింది, కేటాయించడం జరిగింది. ఆ కుటుంబంలో ఒకరికి కార్తీక్ యాదవ్ అన్న రాజేష్కి ఉద్యోగం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే స్వచ్ఛందంగా రాజేష్ ఆ ఉద్యోగం కన్నా ఇచ్చినటువంటి పొలంతో మేము వ్యవసాయం చేసి అభివృద్ధి చెందుతామని ఆయన స్వచ్ఛందంగా ప్రకటించడంగా జరిగింది. అలాగే ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫైల్ ప్రాసెస్లో ఉంది. మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా మేము చెప్పినటువంటి ఆర్థిక సాయాన్ని ఆ కుటుంబానికి చేర్చడం కోసం నేను ఎమ్మెల్యేగా, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు కూడా ఇతోధికంగా సాయం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మంచి స్పందన వస్తుందన్నటువంటి నమ్మకం ఉంది. ఒకటే చెప్పదలుచుకున్నాం, కార్తీక్ యాదవ్ కుటుంబానికి ఈ సమాజం ఉందన్నటువంటి భరోసాని నింపడం కోసం ఈ ప్రయత్నం.
కార్తీక్ యాదవ్ దేశం కోసం చేసినటువంటి సేవలని ఎప్పుడూ గుర్తుంచుకుంటుంది ఈ ప్రాంతం. ఈ ప్రాంతం అంతా కూడా ఆయన చూపినటువంటి మార్గంలో నడుస్తుంది, దేశభక్తిని పెంపొందించుకుంటుంది అన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.